ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. ఆసరా పెన్షన్ల పెంపు కోసం ఈ నెల ఇరవై ఏడున సన్నాహ విజయవంతం చేయండి. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎంఆర్పీఎస్ జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొల్లారపు దివాకర్ మాదిగ ఆధ్వర్యంలో పత్రికా పాత్రికేయ సమావేశం నిర్వహించారు. అందులో భాగంగా బొల్లె అనిల్ మాదిగ హాజరై మాట్లాడుతూ,
ఏదైతే పింఛను జరగకపోతే పెద్ద ఎత్తున మరి యువకులు యువకులం కానీ, ఇలా విద్యార్థి లోకం కానీ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరో అగ్నిగుండంగా చేస్తామని చెప్పేసి సందర్భంగా జగిత్యాల జిల్లా మాదిగ యువసేన కానీ విద్యార్థి లోకం పక్షాన, జగిత్యాల జిల్లా కమిటీ పక్షాన మేము హెచ్చరికలు జారీ చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ, జై భీమ్, జై మాదిగ, జై కృష్ణమాదిగ. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వికలాంగుల సమాజానికి మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఉన్నటువంటి పింఛని ఆరు వేలు చేస్తా అని చెప్పేసి వారి మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది. ఇలా రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ మరి చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదైతే నిరసనగా మన మాది యువసేన లోకం మరి విద్యార్థులం ఏదైతే ఈ ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులను కానీ వృద్ధులను కానీ వీళ్ళందరినీ మనం చేరవేసి ఇరవై ఏడు తారీఖు నాడు మనం ఏదైతే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి మాదిగ యువసేన కానీ ప్రతి విద్యార్థి లోకం కూడా మన వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ వీళ్ళందరి పట్ల మనం సేవ. జగిత్యాల జిల్లా కేంద్రంలో జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జి బొల్ల బొల్లారపు దివాకరన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏదైతే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు పెన్షన్ పెంపు కొరకు వికలాంగులు మరి వృద్ధులు, ఒంటరి మహిళ వీళ్ళ పింఛన్ పెంపు కొరకు ఏదైతే కృష్ణమాదిగ గారు వికలాంగుల మహా సింహగర్జన అని చెప్పేసి హైదరాబాద్లో పెద్ద ఎత్తున సభ పెట్టడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లా వ్యాప్తంగా పర్యటనకు వస్తున్నటువంటి తరుణంలో ఏదైతే జగిత్యాల జిల్లాకు మరి ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు నాడు కృష్ణమాదిగ గారు, పద్మశ్రీ కృష్ణమాదిగ గారు రానున్నారు కనుక ఈ.